ఓకే, మనం ఇప్పుడు మాట్లాడబోయేది శని రిట్రోగ్రేడ్ గురించి కదా. శని వక్రించారు అంటే జూన్ ట్వంటీ నైన్త్ నుంచి మనకి నవంబర్ ఫిఫ్టీన్త్ వరకు ఉందన్నమాట. శని వక్రించినప్పుడు అసలు శని వక్రం అంటే ఏంటనేది ఫస్ట్ తెలుసుకోవాలి. శని వక్రం అంటే సన్ నుంచి దూరంగా వెళ్ళినప్పుడు, యాంగ్లింగ్ అన్నీను ఆర్బిట్లో తిరుగుతున్నప్పుడు ఆల్మోస్ట్ నైన్త్ హౌస్లో ఉన్నప్పుడు వక్రం అనేది జరుగుతుంది. వక్రగతి అనేది మనకి ఫైవ్ ప్లానెట్స్కి ఉంటుందన్నమాట. మనకి తెలిసిన విషయం ఏంటంటే తొమ్మిది గ్రహాలు ఉన్నాయి, అలాగే పన్నెండు రాసులు ఉన్నాయి. కానీ ఏంటంటే అన్ని గ్రహాలు మనకి సన్ చుట్టూ ఆర్బిట్ అవుతూ ఉంటాయి అన్నమాట. సో ఈ ఆర్బిట్లో రెవల్యూషన్ చేస్తున్నప్పుడు అంటే ఏంటి, తిరుగుతున్నప్పుడు ఏంటంటే సన్ నుంచి దూరంగా వెళ్ళినప్పుడు అన్ని ప్లానెట్స్ అంటే ఫైవ్ ప్లానెట్స్కి వక్రగతి అనేది ఉంది. సన్కి వక్రగతి లేదు, మూన్కి వక్రగతి లేదు, రాహు కేతు ఎప్పటికైనా వక్రగతి ఉంటుంది. ఇవన్నీ సన్ నుంచి దూరం మిగతా ఐదు ప్లానెట్స్ ఏమేమిటి? గురు, శని, కుజుడు, మళ్ళా వీనస్, మళ్ళా మెర్కురీ అంటే శుక్రుడు, మళ్ళా బుధుడు. ఇవన్నీ సన్ నుంచి ఒక డిగ్రీలో దూరంగా వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే వక్రగతి అంటాం. దాన్ని ఎలా చెప్పాలి అంటే ఏంటంటే మనకి ఒక స్ట్రే ట్రైన్ స్టేషన్ ఉంది. ట్రైన్ స్టేషన్లో రెండు ట్రైన్స్, మనం ఒక ఒక ట్రైన్లో కూర్చుని ఉన్నాము, అది కొంచెం స్లోగా స్టార్ట్ అయింది, పక్క ట్రైన్ ఫాస్ట్గా వస్తుంది అనుకుందాం. అప్పుడు మనం ఏమనుకుంటాం, మన ట్రైన్ ఆగిపోయింది అనుకుంటాం కదా. అది ఆగిపోయింది అనుకున్నప్పుడు ఏంటంటే అలాగే ఇవి కూడా తిరుగుతూ తిరుగుతూ ఉన్నప్పుడు కొంచెం దాని రెవల్యూషన్ కానీ లేకపోతే ఆర్బిట్లో తిరగడం కానీ కొంచెం ఆపినప్పుడు వక్రగతి అంటారు అనమాట. అది కంప్లీట్గా వక్రగతి అంటే వెనకాతలో చూడటం అనేది కాదు, అది కొంచెం స్పీడ్ తగ్గింది అని చెప్పడానికి వక్రగతి అంటాం. ఇప్పుడు శని వక్రగతి ఎన్ని రోజులు ఉంటుంది? జనరల్గా అయితే మనం చెప్పేది ఏంటంటే మూడు నెలలు చెప్తాము. ఈసారి నూట ముప్పై ఎనిమిది రోజులు వచ్చింది. అది జూన్ ట్వంటీ నైన్త్ అంటే జూన్ థర్టీయత్ తెల్లారకట్ట అయిందనమాట. So one thirty eight days November fifteenth వరకు ఉందన్నమాట ఇది. సో శని వక్రగతి అయినప్పుడు ఏమవుతుంది అన్ని రాసులకి అనేది మనం మాట్లాడుకోవాలి ఇప్పుడు. బట్ జనరల్గా ప్రెడిక్షన్స్ ఏంటంటే ముందు చూపు లేకుండా వెనక చూపు ఉంటుంది అనేది మన ఆస్ట్రాలజికల్గా వేదిక ఆస్ట్రాలజీలో చెప్పుకున్నాం అనమాట. అంటే ఏంటి, ఇప్పుడు కుంభంలో ఏమో శని ఉన్నారు, శని ఏమో మీనాన్ని సెకండ్ హౌస్ అంటే ముందు చూపు అంటే సెకండ్ హౌస్ చూడాలి. వక్రగతి అయినప్పుడు మనకి ఏంటంటే వెనకాతల పన్నెండో ఇల్లు చూడడం అనేది జరుగుతుంది అనమాట. దీని మూలాన్ని కొన్ని ఏంటంటే ఇబ్బందులు కొన్ని రాసులకు ఉంటే ఎప్పటికైనా ఏంటంటే బ్యాలెన్స్ చేయడం అనేది వెరీ ఇంపార్టెంట్. అంటే ఏంటి, అన్నీ బాగుండవు, కొన్ని రాసులకి చాలా బాగుంటాయి, కొన్ని రాసులకి బాగుండవు. బ్యాలెన్స్ చేసుకోవడం లైఫ్ అనేది ఎప్పటికైనా బ్యాలెన్స్ చేసుకోవడం అనేది వెరీ ఇంపార్టెంట్. అందుకని భయపడవలసిన పనేం లేదు. చాలా మటుకు రెమెడియల్ మెషర్స్ మనం చేసామంటే బాగానే ఉంటుందన్నమాట. సో ఒక్కొక్క రాశికి ఎలా ఉంటుందో ఇప్పుడు మనం మాట్లాడబోయేది kumbha rashi వాళ్ళ గురించి. మనకు తెలుసు శని వక్రమైంది కూడా kumbha rashi లోనే.
సో kumbha rasi వాళ్ళకి ఏంటంటే కొంచెం పన్నెండు ఇంటిని చూస్తాడు కనుక లాసెస్ అనేవి ఉంటాయి, అంటే ఫైనాన్షియల్ లాసెస్ అనేవి ఎక్కువ కనిపిస్తున్నాయి. అలాగే ఏంటంటే ట్రావెలింగ్ అనేది విపరీతంగా ఉంటుంది, ఎస్పెషలీ ఫారిన్ ట్రావెల్, దాంట్లో శ్రమ పడడం అనేది ఎక్కువ కనిపిస్తుంది అనమాట. అలాగే మనం చూసామంటే దాంపత్య జీవితం కొన్ని ప్రతికూల పరిస్థితులు అవన్నీ చూపిస్తున్నాయి అన్నమాట. ఎస్పెషలీ ఇంటర్పర్సనల్ రిలేషన్షిప్, వృత్తి దాంపత్య జీవితం అంటే హస్బెండ్ అండ్ వైఫ్ రిలేషన్షిప్ ఒకటే కాకుండా అందరితో కూడా కొన్ని ప్రతికూల పరిస్థితులు చూపిస్తున్నాయి. వీళ్ళు మాత్రం ఎక్కడ జాగ్రత్త పడాలి అంటే తప్పక మెడికల్ హెల్ప్ అనేది ఏదైనా చిన్నది వచ్చినా కూడా మెడికల్ హెల్ప్ అనేది తీసుకోవాలి. డాక్టర్ దగ్గరికి వెళ్ళడం, టైంకి వెళ్ళడం అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్ అనమాట. Especially upper respiratory system and also face దగ్గర, అంటే ఇయర్ కానీ నోస్ కానీ అప్పర్ రెస్పిరేటరీ సిస్టమ్వి చూసుకోవాలి తప్పక. ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడు చూసుకోకపోతే అది లాంగ్ టర్మ్లో అది పెద్దగా అయ్యే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి కనుక తప్పక ఏంటంటే హెల్త్ విషయంలో జాగ్రత్త పడాలి అనేది వీళ్ళకి సూచన. అండ్ ఆల్సో ఇన్వెస్ట్మెంట్ రంగానికి వచ్చామంటే వీళ్ళకి లాసెస్ అనేవి తప్పదు. అలాగే బిజినెస్లో కూడా లాసెస్ అనేవి కొన్ని ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. సో కొత్త బిజినెస్లు స్టార్ట్ చేయడం అనేది ఏంటంటే ఈ మూడు నెలల తర్వాత పెట్టుకోవడం అనేది మంచిదన్నమాట. అలాగే పార్ట్నర్షిప్ బిజినెస్లో పార్ట్నర్స్కి విభేదాలు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. సో జాగ్రత్తగా ఉండండి. అలాగే పార్ట్నర్షిప్ బిజినెస్లో ఎప్పటికైనా క్లారిటీ అనేది ఉండాలి. అంటే ఏంటంటే ఫైనాన్షియల్ విషయంలో నేను చెప్పేది క్లారిటీ ఉన్నప్పుడే ఏంటంటే కరెక్ట్గా ఉంటుంది. సో అదంతా క్లారిఫై చేసుకున్న తర్వాతే మీరు ఏదైనా బిజినెస్ పెట్టాలన్నా చిన్నగా చేయాలన్నా చేయడం అనేది మంచిది. పెద్దగా ఇన్వెస్ట్మెంట్ పెట్టి చేయడం అనేది ఈ మూడు నెలలు వద్దు అనేది సూచన అనమాట. అండ్ ఆల్సో మనం చూసాము అంటే వీళ్ళకి ట్రావెలింగ్ అనేది ఎక్కువ అని చెప్పాను కనుక శని తప్పక ట్రావెలింగ్ ఇస్తాడు, దేంట్లో ఇస్తాడు, ఆయన కర్మకారకుడు. సో తప్పక కెరియర్ పాత్లో, కెరియర్ విషయంలో ట్రావెలింగ్ అనేది చాలా అధికం ఉంటుంది. అలాగే శ్రమ అనేది అధికం ఉంటుంది. అండ్ ఆల్సో ఏంటంటే ఈ ట్రావెలింగ్ మూలాన్ని యాంగ్జైటీ కానీ ప్రెషర్ కానీ ఎక్కువ అవుతుంది. సో తప్పక వీళ్ళు ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొనడం కానీ లేకపోతే స్పిరిచువల్గా గ్రో అవ్వడం కానీ అలాంటి ఆప్షన్స్ చూసుకోవడం మంచిది. అంటే ఏంటి నేను చెప్పేది ఏంటంటే మెడిటేషన్ చేసుకోవడం కానీ ఒక పూజ చేసుకోవడం కానీ ఇలాంటివన్నీ దాంట్లో పాల్గొనడం అనేది మంచిదన్నమాట. అలాగే రిలీజియస్గా ధార్మిక కార్యక్రమాల్లో కానీ లేకపోతే ధర్మక్షేత్రాలు సందర్శించడం కానీ చేసుకోవడం ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్. వీళ్ళకి ట్రావెలింగ్ ఎలాగో ఉంది కనుక తప్పక ఇలాంటివన్నీ చేసుకుంటే లాంగ్ టర్మ్లో పాజిటివ్ రిజల్ట్స్ మనకి వస్తాయి. అలాగే ఈ రాశిలో ఉన్న స్టూడెంట్స్కి మాత్రం తప్పక ఏంటంటే వాళ్ళు అనుకునేది సాధిస్తారు, వాళ్ళు అనుకున్న ర్యాంక్స్ వస్తాయి, వాళ్ళు అనుకున్న యూనివర్సిటీస్ వస్తాయి. దూర దేశాలు సందర్శించడం అనేది జరుగుతుంది కనుక వీసా అనేది రెడీ పెట్టుకోవడం కానీ అన్నీ రెడీ చేసి పెట్టుకోవడం, పేపర్స్ అన్ని సరిగా ఉన్నాయి చూసుకోవడం అనేది చాలా మంచిది. ట్రావెలింగ్లో కానీ లేకపోతే మనం ఒక పని చేస్తున్నప్పుడు కూడా టైం కొంచెం వేస్ట్ అవ్వడం, వృధా అవడం అనేది ఎక్కువ కనిపిస్తోంది వీళ్ళకి. అలాగే ఏంటంటే వీళ్ళు ఒకటికి రెండు సార్లు శ్రమ పడినప్పుడే వీళ్ళకి పని అనేది జరుగుతుందన్నమాట. తప్పక ఇవన్నీ ఏంటంటే ఈ మూడు నెలల విషయాలే అనమాట. కొంచెం జాగ్రత్తగా చూసుకోవడం అనేది మంచిది. అంటే ఏదైనా సరే మనం ప్లానింగ్ చేసుకుని చేసుకోవడం అనేది మంచిది. ఒక్కొక్కసారి ఏంటంటే చాలా ఎక్కువ శ్రమ పడితే కానీ పనులు అవ్వవు కదా. సో కొన్ని పనులు పక్క వాళ్ళతో కూడా మనకి ముడిపడి ఉంటాయి. ఇవన్నీ ఏంటంటే అంత తొందరగా అవ్వదు. ఎందుకంటే ఏలినాటి శని ప్రభావం ఒకటి ఉంది, శని ఏమో వక్రమైంది. అంటే ఏంటంటే పన్నెండో ఇల్లు మనం చెప్పుకోవాలి, తనువ అంటే ఫస్ట్ హౌస్ కూడా మనం చెప్పుకోవాలన్నమాట. సో ఇవన్నీ చూసాము అంటే హెల్త్ విషయం సెన్సిటివ్ అవ్వకుండా జాగ్రత్తగా కాపాడుకోవడం అనేది వెరీ ఇంపార్టెంట్. అలాగే ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు, మదర్ అయినా సరే ఫాదర్ అయినా సరే ఎవరైనా రిలేటివ్స్ అయినా సరే వాళ్ళ హెల్త్ సెన్సిటివ్ అవ్వడం అనేది ఇక్కడ కనిపిస్తుంది. దాని మీద ఖర్చు కూడా అధికం అనేది కనిపిస్తుంది అనమాట. తప్పక ఇవన్నీ జాగ్రత్తగా చూసుకోవాలి. అలాగే రెమెడీస్ అంటే ఏంటంటే పరిహారాలు చేయడం అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్. పరిహారాలు చేస్తే ఏంటంటే లాంగ్ టర్మ్లో మీకు పాజిటివ్ రిజల్ట్స్ అనేది కనిపిస్తూ ఉంటాయి. శని ఏంటంటే కర్మకారకుడు, అలాగే ఏంటంటే ఆయుకారకుడు కూడాను. సో ఇవి రెండు తప్పక జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ రాశిలో ఉన్న స్టూడెంట్స్కి మాత్రం బాగుంది, తప్పక వాళ్ళు దూరపు దేశాలు వెళ్తారు, మంచిగా సెటిల్ అవుతారు అని చెప్పాలి. ఈ మూడు నెలల్లో వాళ్ళకి కావాల్సిన సబ్జెక్ట్స్ వస్తాయి, వాళ్ళకి కావాల్సిన మార్క్స్ కూడా వస్తాయి. అలాగే కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో చేసే వాళ్ళకి కూడా మంచి ఫలితం అనేది సాధిస్తారు, బాగుంటుంది వీళ్ళకనే చెప్పాలి. రెమెడియల్ పరిహారాలు చేయాలి అంటే తప్పక శని దానం ఇవ్వడం అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్. అలాగే శని చాలీసా చదువుకోవడం, సండే సండే శని చాలీసా చదువుకోవడం సాటర్డే సాటర్డే అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్ అనమాట. ఈ పరిహారాలు చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇవన్నీ మనం మాట్లాడేది మనం షార్ట్ టర్మే మాట్లాడుతున్నాం. జాతకం పరిశీలించుకుంటే కరెక్ట్గా మీకు రెమెడియల్ మెషర్స్ ఇవ్వడం అనేది జరుగుతుంది. అలాగే ఒక జాతిరత్నం ఇవ్వడం జరుగుతుంది. జాతకం పరిశీలించుకోవాలంటే కింద స్క్రోల్ అయ్యే ఈమెయిల్ ఐడి అలాగే నంబర్కి, వాట్సాప్ నంబర్కి సంప్రదిస్తే కనుక అన్ని వివరాలు చెప్పడం అనేది జరుగుతుంది. ఈ రెమెడియల్ మెషర్స్ అనేది తప్పక ఈ మూడు నెలలు కంటిన్యూస్గా చేయండి, మీకు బాగుంటుంది.